లంబాడీలతో చెలగాటమా? లంబాడీల జోలికి వస్తే, లంబాడీల జోలికి వస్తే చూడు చూడు జనాలు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, లంబాడీ ప్రజల ఐక్యత.
ఈ దేశ స్వతంత్రం కోసము, ఈ దేశ ప్రజల స్వేచ్ఛ కోసము పరాయి పాలన వద్దు, స్వతంత్రమే ముద్దు అని చెప్పేసి పరాయి పాలకులతో, బ్రిటిష్ వాళ్లతో విరోచితంగా పోరాడిన బంజారా ముద్దు బిడ్డలు మహారాణా ప్రతాప్ సింగ్, పృథ్వీరాజ్ చౌహాన్ వారసులం మేమంతా. ఇవాళ ఈ దేశంలో ఉన్న బంజారా ప్రజలంతా వారి వేషధారణ, వారి భాష, ఆశ, మాట విధానము, వారి వస్త్రధారణ, వారి కట్టుబొట్టు ప్రత్యేకంగా ఉండడం ద్వారా ఈ సమాజానికి కొంత వ్యతిరేకంగా ఉండడం ద్వారానే ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఐదో షెడ్యూలు, ఆరో షెడ్యూల్లో వీరికి ప్రత్యేక ప్రతిపత్తి ఉండాలి, వీరికి ప్రత్యేక హక్కులు ఉండాలని చెప్పేసి ఆర్టికల్ మూడు వందల నలభై రెండు ప్రకారం ఈ బంజారాలను షెడ్యూల్ షెడ్యూల్ ట్రైబల్ గా గుర్తించి ఎస్టీలుగా గుర్తించడం జరిగింది. ఆ రోజు భారత రాజ్యాంగం అనే ఈ ఈ లక్షణాలున్న వ్యక్తులను బంజారులుగా, ఎస్టీ ట్రైబల్ గా గుర్తించడం జరిగింది. ఇవాళ కొంతమంది రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు వారి వ్యక్తిత్వం కోసం, వారి అస్తిత్వం కోసము బంజారా జాతి పైన, బంజారా జాతిని ఆ ఇవాళ ట్రైబల్ జాబితా నుండి తీసేసి తీసేసి వారి వ్యక్తిగత ఆనందం పొందుతామని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఇవాళ భారతదేశంలో ఉన్న బంజారులంతా ఏకమైతే బిడాబీ రాజకీయ పార్టీలు ఉండవు, మీకు రాజకీయ జీవితం ఉండదని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. ఇవాళ బంజారుల పైన జరుగుతున్న దాడిని ఇవాళ బంజారా లోకమంతా ఏకమై ఖండిస్తేనే రాబోయే తరాలకి మనం మంచి భవిష్యత్తుని అందించగలుగుతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. దాంతో పాటు ఇవాళ భారత రాజ్యాంగం గుర్తించిన విధంగా మేము ట్రైబల్ గా ఎస్టీ జాబితాలో మేము ఉన్నాం. ఇవాళ మా మీద రకరకాల కుట్రలు చేసి అనేక కులస్తులు, అనేక రాజకీయ పార్టీలు కులస్తులు.